o10 టీవీకి స్వాగతం. ఘనంగా జనసేన నాయకురాలు మల్లెపూ విజయలక్ష్మి జన్మదిన వేడుకలు. శుభాకాంక్షలు తెలిపిన పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్, జనసేన కార్పొరేటర్లు, వీర మహిళలు, జన సైనికులు. జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్, 44వ డివిజన్ అధ్యక్షురాలు మల్లెపు విజయలక్ష్మి జన్మదిన వేడుకలు ఆ పార్టీ శ్రేణులు గురువారం ఘనంగా నిర్వహించారు.
భవానీపురం బైపాస్ రోడ్డులోని ఎంకే కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ వేడుకల్లో మల్లెపు విజయలక్ష్మి పాల్గొని కేక్ కట్ చేశారు. జనసేన కార్పొరేటర్లు మహాదేవ్ అప్పాజీరావు, మరుపిల్ల రాజేష్, అత్తలూరి ఆదిలక్ష్మి పెదబాబు, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్, జనసేన డివిజన్ల అధ్యక్షులు, నాయకులు పాల్గొని మల్లెపు విజయలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, జనసేన పార్టీలో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు లింగం శివప్రసాద్, ప్రదీప్ రాజ్, వేవిన నాగరాజు, ఏలూరి సాయి శరత్, బాదర్ల శివ, రౌతు వాసు, రెడ్డిపల్లి గంగాధర్, షేక్ మధు మస్తాన్, పులిచేరి రమేష్, శనివారపు శివ, పల్లంటి ఆది, రెడ్డిపల్లి అనిత, మద్దాల సంగీత తదితరులు పాల్గొన్నారు.